Welcome to N R news. వార్తలు చదువుతుంది మీ మాధురి. దిత్వా తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో చిల్లకూరు మండలం ఎంఆర్ఓ శ్రీనివాసులు మండలంలోని పలు గ్రామాలను సందర్శించడం జరిగింది. దీనిలో భాగంగా పాలిచెర్ల వారిపాలెం, తిప్పగుంటపాలెం సందర్శించారు. మండలంలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు మరియు అన్ని ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఇళ్లలో ఉండాలని, ఏదైనా అత్యవసరం అయితే గాని ఇళ్లలో నుంచి బయటికి రావద్దని అన్నారు.
నమస్కారం. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి ఈరోజు ఈరోజు రాత్రి కూడా మంచి భారీ వర్షాలు వచ్చినందువల్ల ఇక్కడంతా కూడా చెరువులు పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సింది తెలియజేస్తున్నాము. లోతట్టు ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రజలైతేనేమి, ఇక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలైతేనేమి, మత్స్యకారులు అయితేనేమి, ఏదైనా శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పుడు ఎటువంటి ఏ అవసరమైనా కూడా ఏ ఇబ్బందులు కలిగినా వెంటనే ఎంఆర్ఓ ఆఫీసుకి కానీ, ఎస్ఐ గారికి కానీ, ఎంపీడీఓ గారికి కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి సంబంధించిన సచివాలయ సిబ్బందికి కానీ, విఆర్ఓలకు కానీ వెంటనే తెలియజేస్తే మేము కూడా వెంటనే స్పందించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల్లో నివాస ప్రాంతాలకు కొంచెం దగ్గరలో ఉన్నటువంటి గుంటల్లో కూడా పిల్లలు ఎవరిని కూడా పిల్లల్ని పిల్లల్ని పశువుల్ని ఎక్కడికి పోనీయకుండా ప్రజలందరూ కూడా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.